ఆటుపోట్ల మధ్యన ఈ సుదీర్ఘ ప్రయాణంలో అనేక రకాల ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు జరిగే బహిరంగ సభ ఈ దేశ భవిష్యత్తుకు, ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమానికి, ఈ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీకి ఒక పెద్ద మైలురాయిగా నిలువబోతా ఉంది. భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి దేశ స్వతంత్రం కోసం ఉరికంబాలెక్కి అనేక కుట్ర కేసులు, కాన్పూర్ కుట్ర కేసు కావచ్చు, లక్నో కుట్ర కేసు కావచ్చు, అనేక కుట్ర కేసులు బలిదానాలు ఈ దేశం కోసం ఇచ్చి భారతదేశ స్వతంత్రం కోసం మరి పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. స్వాతంత్రం అనంతరం ముఖ్యంగా దున్నేవాందే భూమి కావాలని ఈ దేశంలో జాగీర్దారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి పోరాటాలు నిర్వహించి లక్షలాది ఎకరాల భూ పంపిణీ అమరుల త్యాగాలతోని, అనేక త్యాగదనతోని కమ్యూనిస్ట్ పార్టీ ఈ 100 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని సాగిస్తా ఉంది. ఈ 100 సంవత్సరాల కాలంలో ఉద్యమాలు కావచ్చు, కార్మిక ఉద్యమాలు కావచ్చు, మహిళా ఉద్యమాలు కావచ్చు, ఈ దేశ యువతరం, నిరుద్యోగ యువకుల కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించిన ఘనమైన చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ ఘనమైన చరిత్రతో పాటు ఈ దేశంలో అనేక ప్రజా ఉద్యమాలు, ముఖ్యంగా తెలంగాణ నైజాంకు వ్యతిరేక పోరాటం, భూమి కోసం భుక్తి కోసం సాగిన పోరాటం, మరి అటువంటి పోరాటాలకు నాయకత్వం వహించి ఈ 100 సంవత్సరాల కాలంలో ఈనాటికి కష్టజీవుల పక్షంగా, మరి కార్మిక వర్గ పక్షపాతిగా, రైతాంగ పక్షపాతిగా నిలబడతా ఉంది. ఈ దేశ మార్పు కోసం ఇవాళ ఈ 100 సంవత్సరాల్లో అనేక విజయాలు సాధించడం జరిగింది. అయినా ఇవాళ సరే భారతదేశంలో చీలికల వల్ల కొంత అధికారం లేకపోయినా ఈనాటికి కూడా పీడిత ప్రజలకు, కార్మిక వర్గానికి, కష్టజీవులకు, అణగారిన వర్గాలకు అండదండ ఎర్రజెండా పార్టీ. ఇటువంటి పార్టీల 100 సంవత్సరాల్ని మన ఈ దేశంలో ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజం మరి లక్ష్యం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి ముందుకు సాగుతూ ఉంది. అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఇలా ముఖ్యంగా భారతదేశంలో మరి అధికారంలో ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలం గడుస్తూ ఉంది. అనేక రకాలుగా రైతాంగ సమస్యలు కానీ, లేకపోతే నిరుద్యోగ సమస్య కానీ, ప్రజల మౌలిక సమస్యలు పరిష్కారం చేయకుండా కేవలము అనేక రకాల జాతుల మధ్యన, మతాల మధ్యన వైరుధ్యాలు సృష్టించి పరిపాలన సాగుతూ ఉంది. ఇవాళ రైతాంగ సమస్యలు కానీ, కార్మిక సమస్యలు కానీ, మరి ఈ దేశంలో యువకులకు సంబంధించినటువంటి నిరుద్యోగ సమస్యని కానీ పరిష్కారం చేయడంలో ఇలా ఘోరంగా వైఫల్యం చెందాది. మరి అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు కానీ, ఈ దేశ సంపదని మొత్తం కూడా ఇలా ఆదాని అంబానీ లాంటి వాళ్ళకు అప్పచెప్తా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మరి ఎల్ఐసిలో సామాన్య మానవులు పెట్టే పెట్టుబడులు కూడా ఆదానికి ఒప్పజెప్పడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. అందువల్ల ఇవాళ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ, అదేవిధంగా లౌకిక శక్తులు, ప్రజాతంత్ర శక్తులు ఒక బలమైన ఉద్యమాన్ని రూపొందించడం జరిగింది. మొన్న పార్లమెంటులో కూడా మరి అతి తక్కువ మెజార్టీతో అవకాశవాది చంద్రబాబు, మరి నితీష్ కుమార్ అవకాశవాదంతో అధికారం రావడం జరిగింది. అందువల్ల రాబోయే కాలంలో ఈ ప్రజలు తప్పకుండా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించుతారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీ మరి 100 సంవత్సరాల ప్రయాణం సాగిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం నిలబడి మరి ఉద్యమాలు సాగిద్దాం. మరి దానికోసం రేపు ఖమ్మంలో జరిగే బహిరంగ సభ పెద్ద ఎత్తున, మరి ఎందుకంటే ప్రారంభ సభ నల్లగొండలో జరిగింది. ఈ నల్లగొండ జరిగిన బహిరంగ సభ మరి కమ్యూనిస్ట్ పార్టీ బహిరంగ సభ మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి వామపక్ష పార్టీల కమ్యూనిస్ట్ పార్టీకి ఒక పెద్ద ఉత్తేజం ఇచ్చింది. రేపు జరిగే బహిరంగ సభ కూడా దేశ కమ్యూనిస్ట్ ఉద్యమానికి, ఈ రాష్ట్ర ఉద్యమానికి ఒక ప్రేరణగా నిలబడుతుంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీని సంపూర్ణంగా బలపరచాలని మరి కంకణ బద్దులైనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఇవాళ అధికారం ఉన్నా లేకపోయినా, గ్రామంలో నలుగురున్నా ముగ్గురున్నా మరి ఎర్రజెండాని భుజాన్ని వేసుకొని మోస్తున్నటువంటి కార్యకర్తలకు ఈ సందర్భంగా విప్లవాభివందనం తెలియజేస్తూ.